Media మిత్రులందరికీ ఇక్కడ విచ్చేసినందుకు ధన్యవాదాలు. అలాగే స్టేజ్ మీద కూర్చున్న పెద్దలకు, మమ్మల్ని సపోర్ట్ చేయడానికి వచ్చిన వివిధ ఆర్గనైజేషన్ పెద్దలకు కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముందుగా స్మిత సబర్వాల్ గారు త్రీ క్వశ్చన్ త్రీ క్వశ్చన్స్ వేశారు మనకి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఓకేనా? ఓకే, యా. మీరు డిజేబుల్ పైలట్ డిజేబుల్ని ఒక పైలట్గా రిక్రూట్ చేసుకుంటారా అని అడిగారు. దానికి మన ఇండియా వాళ్ళు ఇంకా పైలట్గా రిక్రూట్ చేసుకోవడానికి అవకాశాలు ఇంకా డోర్స్ ఓపెన్ అవ్వ అవ్వలేదు. కానీ అదర్ కంట్రీస్లో చాలా సక్సెస్ఫుల్గా పైలట్స్గా రాణిస్తున్న వాళ్ళు ఒక ముగ్గురుని నేను మీకు పరిచయం చేస్తాను, ఎందుకంటే ఇది స్మితా మేడంకి తెలియాలి. ముందుగా ఒకరు వచ్చేసి మన యుఎస్లో వచ్చేసి రెండు చేతులు లేవు ఆమెకి, కానీ ఆమె కాళ్ళతో పైలట్ గా రాణిస్తున్నారు, కాళ్ళతో ఎయిర్లైన్స్ నడుపుతూ. అది కూడా ఆమె టూ థౌజండ్ ఎయిట్ నుంచి కూడా పైలట్గా తను రాణిస్తూ ఉన్నారు. ఇంకొకరు సింగిల్ లెగ్, పూర్తిగా అతనికి లెగ్ లేదు, పెద్ద పెద్ద ఎయిర్లైన్స్ కంపెనీకి సీఈఓగా వర్క్ చేస్తూ పైలట్గా కూడా రాణిస్తున్నారు. కేవలం పద్నాలుగేళ్ల వయసులో ఇంకొక అబ్బాయి పైలట్గా తను లైసెన్స్ తీసుకున్నాడు. ఇక చెప్పుకుంటూ పోతే ఎంతోమంది సర్జన్స్ ఇండియాలోను అవుట్ ఆఫ్ కంట్రీస్లో కూడా సర్జన్స్గా రాణిస్తూ ఉన్నారు. ఇక ఐఏఎస్లకి మనకి కొదవే లేదు. డిజేబుల్ అక్క గత పదేళ్లలో అది ఫార్మర్ ఐఏఎస్గా ఉండి పన్నెండు సంవత్సరాలు సర్వీసెస్ ఇచ్చి ఈ పదేళ్లలో కూడా కొన్ని వందల మందిని ఐఏఎస్లుగా తయారు చేసింది, అదే వీల్ చైర్లో ఉండి. మీరు క్యాపబిలిటీస్ గురించి మాట్లాడుతున్నారు, మరి క్యాపబిలిటీస్లోనే మనం చూసుకుందాం. మే ఇంత వీల్ చైర్లో ఉండి ఇరవై నాలుగు గంటలు పని చేస్తూ మాకు ఎంత పెయిన్ ఉంటుందంటే బాడీలో మీకు ఎవరికి తెలియదు. మాకు ఫిజికల్గా మాకు ఎంత స్ట్రెయిన్ ఉంటుంది ఈ పోలియోనో లేకపోతే డిఫరెంట్ డిసేబిలిటీస్ వల్ల. కానీ ఏ రోజు కూడా మేము వాటి ఆ పెయిన్ని అనేది మా మైండ్లోకి రానివ్వం. మేము ఏదో ఒకటి సాధించాలి, నలుగురికి ఆదర్శంగా ఉండాలి, మేము ఇలా ఉన్నామని ఎవరు కూడా మమ్మల్ని ఆ దృష్టితో చూడకూడదు అని చెప్పేసి మేము ఎన్నో విజయాలు సాధిస్తున్నాం. అయినప్పటికీ ఇంకా మమ్మల్ని గుర్తించండి మాకు అది అని చెప్పేసి ఇంకా మేము అడుక్కోవాల్సి వస్తుంది. ఇక ఇది ఎందుకు అంటే లెక్కలేనితనం, లెక్కలు లేనితనం చెప్పాలంటే. మన ప్రభుత్వం ఏదైనా కానీ ఒక దామాషా పద్ధతిలో రిజర్వేషన్స్ ఇవన్నిటినీ కల్పిస్తుంది. ఆమె అడిగిన మూడో క్వశ్చన్ కోటా ఎందుకు అని. ఎంత కోటా ఇచ్చారు మేడం? మేము అడుగుతున్నాం. పంతొమ్మిది వందల తొంభై ఐదులో మాకు చట్టము, మొదటి చట్టం వస్తే తొంభై తొమ్మిదిలో త్రీ పర్సెంట్ రిజర్వేషన్ అన్ని శాఖల్లోనూ కల్పించాలని కోరారు. దాన్ని రెండు వేల పదహారు చట్టంకి ఫైవ్ పర్సెంట్ పెంచుతూ వచ్చారు. అది కూడా ఈ కోటా కింద జస్ట్ ప్రతి కేటగిరీ కూడా కాదండి, ట్వంటీ వన్ కేటగిరీస్ కాదు, ఒక ఐదారు కేటగిరీస్లో కేవలం వన్ పర్సెంట్ రిజర్వేషన్ అనేది ఉంది. మనకి రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారమే తీసుకు point two point six three crores ఉంటే అందులో ఫైవ్ టెన్ ల్యాక్స్ సివిల్స్కి అప్లై చేస్తే కనుక ఒక ఐదారు మందే కదండి. అంటే మీకు ఆ ఐదారు మందిని కూడా వాళ్ళ పోటీ పడలేకపోతున్నారా మీరు? ఒకవేళ అలాంటి భయం మీకుంటే గనక స్మితా మేడం లాంటి మిగతా వాళ్ళు ఐఏఎస్లు కూడా ఈ ఐదారు జాబులు కూడా మాకు పోతున్నాయి అనే భయం ఉంటే మీరు డ్రాప్ అవ్వండి. మమ్మల్ని ఎందుకు మీ సంకుచిత స్వభావంతో మైండ్ సెట్ తోటి మాట్లాడి మమ్మల్ని అగౌరవపరిచి మాకున్న అవకాశాలను చెడగొడతారు. స్మిత మేడం గారు ముఖ్యంగా ఈ ఈ ఈ మా ట్వీట్ చేయడానికి ఒక బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే గనక కార్తీక్ అనే ఒక మస్కులర్ డిస్ట్రోఫీ పర్సన్ నాలుగు సార్లు, ఆయన సైంటిస్ట్, ఇప్పుడు ట్వంటీ ఎయిట్ ఇయర్స్, ఆయన నాలుగు సార్లు సివిల్ అటెంప్ట్స్ ఇచ్చి కేవలం ఫిజికల్ ఫిట్నెస్ అనే ఒక దాని మీద ఆయన రిజెక్ట్ కాబడ్డాడు. అయితే ఈ సందర్భంలో ఇలా ఫేక్ డిజేబిలిటీని సర్టిఫికెట్స్ తోటి వెళ్తున్న వాళ్ళ గురించి ఆయన ఆవేదన వ్యక్తం చేస్తూ వీలాంటి వాళ్ళ వల్లే మాలాంటి వాళ్ళకి అవకాశాలు రావడం లేదు అని పత్రికాముఖంగా తన ఆవే ఆవేదన వ్యక్తం చేస్తే దాన్ని ఉద్దేశిస్తూ ఈమె ఫిజికల్ ఫిట్నెస్ ఖచ్చితంగా కావాల్సిందే ఐఏఎస్ ఐపీఎస్ లాంటి జాబులకి అని ఈమె ట్వీట్ చేశారు. మీరు ఫిజికల్ ఫిట్నెస్ అనేది మాకు ఈ కోట ఇచ్చి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయ్యింది. ఏది? అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు. అంటే మీరు చట్టం వద్దంటున్నారా? ఒక చట్టాన్ని ఇంప్లిమెంట్ చేసే అధికారిగా ఉండి కూడా మీరు చట్టాన్ని వద్దంటే రాజ్యాంగాన్ని, మన భారతదేశ దా ఈ చట్టాల్ని అవమానించినట్టే సుప్రీంకోర్టుని అవమానించినట్టే. దీనికి మేము ఈ సందర్భంగా కోరుతున్నది ఏంటంటే మీరు వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పాలి కమ్యూనిటీకి, మీ వాక్యాల్ని వెనక్కి తీసుకోవాలి. లేదు అంటే గనక మేము పరువు నష్టం దావా వేసి మీ మీద ఖచ్చితంగా పోరాటం చేస్తాము. అది ఎంతవరకు వెళ్ళినా సరే మేము దానికి సిద్ధమని తెలియజేస్తున్నాం. ఈ వివక్షతను మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం.